నమస్తే అందరికీ, విష్తొచ్చేసింది, మస్తు మస్తు వార్తలు పట్టుకొచ్చేసింది. ప్రపంచమంతా ముంగటికి పోతుంటే మన దేశంలో ఆచారాలు కట్టుబాట్లు మనల్ని ఇంకా వెనకటి జమానాలకు నెడుతున్నట్టే ఉన్నదో అల్లా. మామూలుగా ఊర్లలో కుల పెద్దలని చెప్పుకునేటోళ్ళు సామాన్య జనాలను కుల బహిష్కరణలు చేస్తుంటారు, వాళ్ళను ఎలేస్తుంటారు, వాళ్ళతోటి ఎవ్వరు మాట్లాడొద్దని పెద్దరాయను లెక్క తీర్పులు ఇస్తుంటారు. గదే తీర్లా ఓ కాడ ఓ మాజీ ఎంపీని కూడా కుల బహిష్కరణ చేసిండ్రు వాళ్ళ కుల బాంధవులు.
గిరిజన కులంలో పుట్టి బ్రాహ్మణ పిల్లను పెళ్లి చేసుకుంటాడా? ఈయన మన కులానికే కలంకం తెచ్చిండు, కులంలో చెడబుట్టిండని మాజీ ఎంపీనే కులంలోకెళ్ళి 12 ఏళ్లు వెలేసిర్రు ఒడిశాలుండే బాత్రా గిరిజన కుల సంఘమోళ్ళు. 2009లో నబరంగాపూర్ నుంచి ఓసారి ఎంపీగా గెలిచి ఇప్పుడు బీజేడీ పార్టీలున్న ప్రదీప్ మాజీ అని ఎంపీ మొన్న గోవాల లవాడిన పిల్లను ఘనంగా పెళ్లి చేసుకున్నాడు. పెళ్ళైన తెల్లారే కుల సంఘమోళ్ళు ఇట్లా ఆయన కుటుంబాన్ని 12 ఏళ్లు కులంలోకెళ్ళి వెలేస్తున్నామని ఫత్వా జారీ చేసిర్రు. బాత్రా గిరిజనులు ఎవ్వరు కూడా ప్రదీప్ మాజీ ఇంట్లో శుభకార్యాలకు పోవద్దు, వాళ్ళతోటి మాట్లాడొద్దు అని తీర్మానం చేసిర్రు. అయితే ప్రదీప్ బాత్రానే కాదు, వాళ్ళ చెల్లె కూడా నిరుడు బ్రాహ్మణ కులపైననే పెళ్లి చేసుకున్నదట. ఇట్లా అన్నచెల్లెళ్ళు ఇద్దరు మన కులపోళ్ళను కాకుండా బయట కులపోళ్ళను పెళ్లి చేసుకొని కులానికి ద్రోహం చేసిర్రు. కాబట్టి వాళ్లకు మన కులంలో ఉండే అర్హత లేదని కులనాయకులు ఈ పని చేసిర్రు. చూడురి ఎట్లున్నదో కథ. కులంగానోళ్ళను పెళ్లి చేసుకున్నారని వెలేసిర్రంటే ఇక మామూలు జనాల పరిస్థితి ఎట్లుంటుందో చూడురాడా. దేశంలో ఎన్నెన్నో మారుతున్నాయి కానీ ఇదైతే మారతలేదని మండిపడుతున్నారు ఈ సంగతి ఎరకైన వాళ్ళంతా.
ఇంట్లో ఏం మంచి అయితే లేదు, వచ్చిన పైసలు వచ్చినట్టే పోతున్నాయి, ఒక్క రూపాయి కూడా నిలుస్తలేదు. ఏం పని చేసినా కోసెళ్తనే లేదు, అన్నీ అపశకునాలే ఎదురవుతున్నాయి. ఇక పెయిలైతే అస్సలే మంచిగుంటలేదు, ఊకే ఊకే దావకాండ్ల పాలవుడవుతుంది. ఇక నౌకరు చేసే కాడ కూడా ఏం మనశాంతి లేకుండా పోయింది. మస్తు రందిలు ఉన్నాం, నువ్వే ఏదన్నా తొవ్వ చూపెట్టాలి అయ్యగారు అని పంతుల దగ్గరికి సిద్ధాంతుల దగ్గరికి పోయి అడుగుతుంటారు. ఇక వాళ్ళేదో దోష నివారణ పరిహారం చెప్పి ఆ పూజలు చేసుకుంటే మీకు అంత మంచి అవుతుందని చెప్తారు. అందరికీ శకునం చెప్పే బల్లి కుడిదిలా పడ్డట్టు గీడోకాడ అందరి జాతకాలు చెప్పే అయ్యగారే ఆయన జాతకం చక్కగా చూసుకోక ఏకంగా మర్డర్ ప్లాన్ చేసి పాపం నుంచి అయితే తప్పించుకోలేకపోయిండు గిట్లా.
అమ్మ బాబోయ్, పంతులు మామూలు ప్లాన్ వేయలేదు కదా. వేదమంత్రాలు చదువుతారు, దైవారాధన చేసి దోష పరిహారాలు చెప్తారు, జాతకాలు చూసి జరిగేది చెప్పే ఇద్దరు పంతులు వాళ్ళ జాతకాలే సరిగా చూసుకోనట్టున్నారు కదా. వాళ్ళ మీద రాహుకేతు ప్రభావం ఎట్లుండబోతుందో, శని ఏ తీరులో వాళ్ళ కహాని మార్చేయబోతుండో చూసుకోనట్టున్నారు. మొన్న హోలీ పండుగ నాడు సైదాబాదు భూలక్ష్మి గుళ్ళే అకౌంటెంట్ ఉండే నరసింహారావు తానికి వచ్చి హోలీ రంగులు పూస్తేందుకు వచ్చినట్టు వచ్చి నెత్తి మీద యాసిడ్ పోసి పోయిండు కదా ఒక ఆయన. పాపం ఆ యాసిడ్ దెబ్బకు అకౌంటెంట్ నరసింహరావు మూతి అంతా కాలిపోయింది. నా మీద యాసిడ్ పోసేటంత శత్రుత్వం నాకు ఎవరితోటి లేదు, ఎందుకు వచ్చి పోసిండో ఎవడొచ్చి పోసిండో నాకేం తెలియదని బాధితుడు పోలీసు వాళ్ళకు ఫిర్యాదు ఇచ్చిండు. ఇక పోలీసు వాళ్ళు సిటీలున్న 1500 సీసీ కెమెరాలన్నీ జల్లెడబట్టిర్రు. గుళ్ళె యాసిడ్ పోసిన బద్మాషోడు ఎవడు, ఆయనకు ఈయనకు పగేందని అన్ని కోణాలలో ఎంక్వైరీ చేసిర్రు. గుళ్ళె యాసిడ్ పోసి సీదా బండేసుకొని షాదర్ఘాట్కెళ్ళి షేక్పేట ఇంటికి పోయిండని ఎరకబట్టిర్రు పోలీసు వాళ్ళు. సీదా ఇంటికి పోయి యాసిడ్ పోసిన మనిషిని పట్టుకుని అరెస్ట్ చేసిర్రు. ఇక స్టేషన్కు తీసుకొచ్చి అరుసుకుంటే అసలు ట్విస్ట్ బయటపడ్డది. ఇట్లా యాసిడ్ పోసింది రౌడీనో గుండెగాడో కాదు, ఈ హైదరాబాద్ జూబ్లీ హిల్స్లోనే ఉన్న టీటీడీ వెంకన్నస్వామి గుళ్ళే పనిచేసే పంతులు హరినాథ శర్మ. పాప పనులు చేయొద్దని మందికి చెప్పే నువ్వు గీ పాపం ఎందుకు చేసినావని అరుచుకుంటే అప్పుడు అసలు సంగతి చెప్పిండు. భూలక్ష్మి గుళ్ళె పనిచేసే అయ్యగారు రాజశేఖర్ శర్మ అనేటైనా ఈయన గురువాట. అగో ఆ గురువును భూలక్ష్మి గుళ్ళె అకౌంటెంట్గా పనిచేస్తున్న ఈ నరసింగరావు ఊకే గునిపించేటోడట. నన్ను గుళ్ళె సక్కగా నెగలనిస్తలేడని పగ పెట్టుకొని శిష్యునికి ఈ ముచ్చట చెప్పిండట. నువ్వేం చేస్తావో చెయ్యి, ఆయన అయితే గుడికి రాకుండా మంచం పట్టేటట్టు చూడు అని చెప్తే హోలీ పండుగ నాడు యాసిడ్ పట్టుకొచ్చి మూతి మీద పోసిపోయిండట. ఇక ఏం తెలియనట్టు అయ్యో అయ్యో అని అందరితోటి శృతి కలిపి రంది పడ్డట్టు యాక్టింగ్ చేసిండట. ఇక పోలీసోళ్ళ విచారణల ఇక రాజశేఖర్ అయ్యగారి అసలు స్వరూపం బయటపడ్డాక గుళ్ళె ప్రసాదాలు పెట్టవలసిన పంతులు ఇప్పుడు జైళ్ళ చిప్పకూళ్ళు తినే ప్రాప్తానికి నోసుకున్నారు. పోలీసోళ్ళకే శటగోపం పెడదామని గురు శిష్యులు ఇద్దరు శిరసాలలో పడ్డారు. కర్మల గురించి చెప్పే వాళ్ళే వాళ్ళ కర్మ తెల్లారే వరకు వాళ్ళ బతుకును మారుస్తుందని తెలుసుకోలేకపోయిరని సొట్లు పెట్టుకుంటా పోతున్నారట. ఇక వీళ్ళ సంగతి ఎరకైనా ఆ గుళ్ళల్లో పోయే భక్తులు.
మామూలు జనం ఇండ్లకు పెద్ద సెక్యూరిటీ అంటూ ఏముండదు, ఖాళీ పీలి సీసీ కెమెరాలు పెట్టుకుంటారు అంతే. ఇక ఎప్పుడో అద్దుమరాత్రి వారంలో ఒక్కరోజు గోరకాయన విజిల్ వేసుకుంటా కట్టెతోటి గేట్లు కొట్టుకుంటా పోతుంటాడు. సామాన్యులుండే కాలనీలో గోరకాయనే పెద్ద సెక్యూరిటీ. ఇక అదే లీడర్ల ఇంట్లకు ఫుల్ సెక్యూరిటీ ఉంటుంది, పోలీస్ గన్మెన్లు కూడా ఉంటారు, ప్రైవేట్ వాచ్మెన్లు కూడా ఉంటారు. ఇంటి నిండా మస్తు మంది పనోళ్ళు ఉంటారు కదా. కానీ అంతమంది ఉన్నా కూడా దొంగలు మస్తు తెగబడుతుర్రు. అందరి కండ్లు కప్పి ఒక ఎంపీ మేడం ఇంట్లో అద్దుమరాత్రి దొంగోడు జొర్రి 2 గంటలు ఇల్లంతా కళ్ళ తిరిగిందంటే దొంగోనికి గింత కూడా భయం లేనట్టే ఉన్నది కదా.
హైదరాబాద్ జూబ్లీ హిల్స్ ఏరియా అంటే మస్తు మంది శ్రీమంతులుండే జాగా. సీఎం రేవంత్ రెడ్డి సార్ ఇల్లు కూడా అటే ఉంటది. అగో గసంటి ఏరియాలో అది కూడా కేంద్రంలో అధికారంలో ఉన్న బీజేపీ ఎంపీ ఇంట్లకు గీ తెగబడ్డోడు ఎట్లా పోయిండో చూడురి.
దొంగల ఆచారము, కోడ్ ఆఫ్ కండక్టు, దొంగల శాసనాల గ్రంథం ప్రకారంగా ఏ దొంగ అయినా మూతికి మాస్కు, చేతికి గ్లౌజులు, ప్యాంటు పైకి మలుసుకొని పోవాలనేది ప్రాథమిక రూల్స్ కాబట్టి ఆ రూల్స్ను అతిక్రమించకుండా బాగానే ఫాలో అయిపోయిండు. కిచెన్ల కిటికీలకెళ్ళి ఇంట్లో జొర్రిండు. దొంగపిల్లి నక్కి నక్కి పోయినట్టు నక్కి నక్కి నడుచుకుంటా పోయి ఆ రూమ్లో సీసీ కెమెరా వైర్ కటింగ్ చేసిండు. ఇక ఆడికెంచి డైనింగ్ హాల్లోకి పోయి ఆ కెమెరాను పక్కకు తిప్పిండు. హాల్లోకి పోయి డ్రాలన్నీ తెరిచిండు. చీచీ, ఈ డబ్బున్నోళ్ళు ఉన్నారే, పైసలు ఏడబడితే ఆడ అసలే పెట్టుకోరని ఫీల్ అయినట్టున్నాడు. పక్కపొంటే ఉన్న బెడ్రూమ్లోకి పోయిండు. ఊహు, ఈడ కూడా ఏం దొరకలేదని మెట్లెక్కి ఫస్ట్ ఫ్లోర్లోకి పోయిండు. ఫస్ట్ ఫ్లోర్లో అరుణ మేడం వల్ల మనవరాలు ఉన్నదట. మెల్లగా ఆ రూమ్లోకి పోయి సప్పుడు చేయక మళ్ళీ బయటకు వచ్చిండట. ఇక మళ్ళీ ఫస్ట్ ఫ్లోర్లోనే ఉన్న దేవుని రూమ్లోకి పోయి ఏదన్నా బంగారు విగ్రహాలు దొరుకుతాయేమో అని చూసినట్టున్నాడు. ఏహే ఏం దొరకలేవని లైట్ తీసుకొని మళ్ళీ స్టోర్ రూమ్లోకి పోయి చూసిండట. అట్లా ఏందో మేనత్తింటికి పోయినట్టు పోయి 2 గంటలు మేడం ఇంట్లోనే ఉన్నాడు. అయినా సెక్యూరిటీలో తెలియలే, గంత గట్టిగా నిద్రపోకుండా డ్యూటీ చేస్తున్నట్టున్నారు. దొంగోని దురదృష్టం, మేడం అదృష్టం మంచిగుండి దొంగోడు ఇల్లంతా ABCD మళ్ళా తిరిగినట్టు తిరిగినా కానీ ఒక్క వస్తువు మీద చెయ్యలేదు, ఒక్క పైసా ముట్టలేదు. మరి ఎందుకు వచ్చిండు, ఎందుకు పోయిండు అన్నది ఏం తెలుస్తలేదు. తెల్లారి కిటికీలకెళ్ళి దొంగోడు వచ్చిపోయిండని ఎరకబట్టి పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చిండు మేడం వాళ్ళ ఇంటి వాచ్మెను.
ఆ అచ్చులు ఉండడంతో చూసి పైనకి వచ్చి సీసీ కెమెరా పరిశీలించడంతో ఆ దొంగ 3:30 ఆ సమయంలో కిచెన్ విండో బద్దలు కొట్టుకుని లోపలికి వచ్చాడు. లోపలికి వచ్చి కాకుండా ఎక్కడెక్కడ సీసీ కెమెరాస్ ఉన్నాయో పర్టికులర్ గా సీసీ కెమెరాస్ దగ్గరికి వెళ్ళి వైర్ కట్ చేసి ఇంట్లో సుమారు గంటన్నర సేపు ఉండడం జరిగింది.
ఏంది మేడం, సీఎం సార్ ఇంటికి దగ్గరనే మీ ఇల్లు ఉన్నది, అయినా గట్లెట్లొచ్చేవాడు?
నా బెడ్రూమ్ డోర్ అన్నా కనీసం తెరిచిందా మూసిందా అని ట్రై కూడా చేయలేదు. మరి ఎందుకోసం వచ్చిండు, ఏం రెక్కి, ఎంతమంది రూమ్లు ఉన్నాయి, ఎంతమంది ఉన్నారో రెక్కి, అసలు ఎందుకోసం వచ్చిండో ఇప్పటిదాకా అర్థం కాలేదు. ప్రభుత్వం కూడా ఇవన్నీ ఆలోచన చేయాలి. ఇప్పుడు ఒక విమెన్గా పార్లమెంట్ మెంబర్గా కూడా ఈరోజు ఇంత పెద్ద ఎత్తున సెక్యూరిటీ రీజన్స్, ఎందుకంటే ఈ సంఘటన చూస్తే సెక్యూరిటీ చాలా అవసరమైనటువంటి ఈరోజు అనిపిస్తుంది. ఎన్నడూ కూడా నేను బాధలు కాలే.
అయినా మీద అదృష్టమే ఉన్నట్టున్నది మేడం. ఏ ఇంట్లో దొంగోడు పడ్డా ఉత్త చేతులతోటైతే ఓనే ఓడు, వృత్తికి చెడ్డ పేరని ఏదైనా చిన్న చిన్న వస్తువు అన్నా తీసుకొని పోతారు. కానీ మీ ఇంట్లో పడ్డ దొంగోడు ఖరీదైన వస్తువుల జోలికి పోకుండా, పైసలు ముట్టకుండా, ఏ లక్ష్యం లేకుండా వచ్చిన ఆవార దొంగ ఉన్నట్టున్నాడు మేడం. అయితే గిట్లనే అవుతున్నదని మేడం ఎన్నడు సందో గవర్నమెంట్ సెక్యూరిటీ కావాలని సర్కారు వాళ్ళని అడుగుతున్నదట. పాపం కానీ వాళ్ళేమో ఇస్తలేరట. ఈ దొంగోడు వచ్చిన వేళ విశేషాన్ని చూసైనా మా ఇంటికి పోలీస్ సెక్యూరిటీ పెడితే మేం కిటికీలు తెరుచుకొనైనా నిమ్మలంగా నిద్రపోతాం అంటున్నారు అరుణ మేడం.
నేను ముఖ్యమంత్రి గారిని కోరుతున్న ఇవాళ మా ఫ్యామిలీ సెక్యూరిటీ గురించి తక్షణమే మీరు చర్యలు తీసుకోవాలని చెప్పి నేను మీ ద్వారా ముఖ్యమంత్రి గారిని కోరుతున్నాను.
ఓ కాడ కొలువు చేసేటోళ్ళు బాసు మెప్పు పొందాలని తన్లాడుతుంటారు. అదే ఆర్సీబీ వీరాభిమానులు మాత్రం ఆర్సీబీ కప్పు కొట్టాలని తన్లాడుతున్నారు. మస్తేండ్ల సంధి కప్పు కోసం కండ్లల్లా ఒత్తులేసుకొని ఎదురు చూస్తున్నారు ఆర్సీబీ ఫ్యాన్స్. ఈసాల కప్పు నాందే అన్న ప్రతిసారి కప్పు ఎవరికో జాయంగానే అవుతుంది. అందుకే ఈ సీజన్లో నన్న ఆర్సీబీ కప్పు కొట్టేటట్టు కనకరించు ఎంకన్నా అని ఒక వీరాభిమాని ఏకంగా తిరుమల ఎంకన్న గుడికి పాదయాత్ర వేసుకుంటా పోయినరు.
ఐపీఎల్ టీముల్లా ఆర్సీబీకి సపరేట్ ఫ్యాన్ బేస్ ఉంటుంది. 17 ఏండ్ల సంధి కప్పు కోసం తిప్పల పడతనే ఉన్నారు. కానీ కప్పు కొట్టాలనే ఆశలు ఎండమావులే అయిపోతున్నాయి. బ్యాటర్లు లేరా, బౌలర్లు లేరా, స్పిన్నర్లు లేరా, ఆల్రౌండర్లు లేరా, ఏం తక్కువైందని ఆర్సీబీకి? మిగతా టీముల ఫ్యాన్స్ ముందు సులకనైపోతున్నాం. ఈసాల కప్పు నామ్దే అంటే నవ్వుతున్నారు స్వామి. ఎన్నాళ్ళు మాకి అవమానాలు, ఎన్నాళ్ళు మాకి రోస్టింగులు. ప్రతిసారి కప్పు కొట్టకపోయినా పర్వాలేదు, క్రికెట్ ప్రేమికుల అభిమానం కొల్లగొట్టినామని మాకు మేమే సదిరి చెప్పుకొని లోపట లోపట కుమిలి కుమిలి ఏడుస్తున్నాం. నేను నా దోస్తుగాని తాన తీసుకున్న అప్పు తీర్చుడు, ఆర్సీబీ కప్పు కొట్టుడు అయ్యేటట్టు లేదని నాకు పగలే కలవడ్డది. అందుకే ఆర్సీబీ ఈసారి ఎట్లయినా కప్పు కొట్టాలంటే నీ కరుణా కటాక్షాలు మా ఆర్సీబీ మీద నిండుగుండాలి ఎంకన్న స్వామి. నీ ఆశీస్సులతోటి అవతలి టీములు చిత్తైపోవాలి. మ్యాచ్ ఏదైనా విన్ను మేమే కావాలి. విరాటుడు పరాక్రమంతో చెలరేగిపోవాలి. మా ఆర్సీబీ దండయాత్రకు ఎదురుంగున్న ఏ టీమైనా పిండైపోవాలి. అందుకు నీ అండే మాకు ఉండాలి అనుకుంటా ఎం శరత్ అనే వీరాభిమాని ఇట్లా తిరుపతికి మెట్లెక్కి పాదయాత్ర చేసుకుంటా పోతున్నాడు బ్యానర్ పట్టుకొని. ఆర్సీబీకి అభిమానులు కాదు భక్తులు ఉంటారని బ్రదర్ ఏమో ఇట్లా బ్యానర్ కట్టుకొని కొండెక్కుతున్నాడు. మరి ఈసారి ఎంకన్న బ్లెస్సింగ్స్ ఆర్సీబీకి నిండుగుండి కప్పును దండుకొని పోతారా, లేదంటే ఎప్పట్లెక్కనే ఏ సాల్ బీ కప్పు నహి అని గుడ్ బై చెప్తారో అంతా మ్యాచులల్లనే బయటపడుతుంది ఇక.
పొలిటికల్ లీడర్లు ఎట్లా చెప్తే అట్లా తలకాయ ఊపాల్సిందే, లేదంటే వాళ్ళకు నెక్స్ట్ పోస్టింగ్ ఏడుంటుందో తెలియదుగా. అందుకే లీడర్లతోటి మాకెందుకు వచ్చిన పంచాదని ఖద్దరు బట్టలకు కాకి బట్టలు సలాం కొడుతుంటాయి శానా జాగల్లా. కొందరు పొలిటీషియన్లు ఎంత రువాబుతోటి మాట్లాడినా పోలీసోళ్ళు పొలైట్గానే ఉంటారు. అదే అలవాటైపోయి బీహార్లో లాలూ ప్రసాద్ కొడుకు తేజ్ ప్రతాప్ ఒక పోలీస్ ఆయనతోటి డ్యాన్స్ వేయించిండు.
ఆ తర్వాత సీన్ కట్ చేస్తే ఏమైందో చూసిరా పొర్రి.
పొలిటికల్ లీడర్లకు పోలీసు వాళ్ళు సలాం కొట్టాల్సిందే. వాళ్ళు ఏం చెప్తే అది గంగిరెద్దు లెక్క తలకాయ ఊపి చేయవలసిందే. లేదంటే తర్వాత ఏమవుతుందో వాళ్ళకి బాగా ఎరికే కాబట్టి పొలిటీషియన్లు ఏది చెప్తే దానికి తలకాయ ఆడిస్తుంటారు కొందరు కాకీలు. పెద్ద పెద్దోళ్ళే అట్లా చేయంగా చిన్న చిన్న కానిస్టేబుల్ ఎస్ఐలను ఎవరు అడుగుతారు? ఇక అదే అలవాటు అయిపోయి బీహార్ మాజీ సీఎంల కొడుకు తేజ్ ప్రతాప్ యాదవ్ మొన్న హోలీ పండుగ నాడు పండుగ జోస్లా సోఫాలో కూర్చొని ఎదురుంగున్న కానిస్టేబుల్ని పిలిచి డ్యాన్స్ చేయమన్నాడు. నాకు డ్యాన్స్ రాదు సార్ అని కానిస్టేబుల్ అంటే, ఓ సిపాయి ఏం అనుకోకు, డ్యాన్స్ చేస్తావా సస్పెండ్ చేయించమంటావా చెప్పు, ఎగురుతావా లేదా అని గట్టిగా గదిరాయించే వరకు ఆ పోలీస్ అయినా డ్యాన్స్ రాకుండా ఏదో ఎగిరిండి ఇట్లా. సేమ్గా విక్రమార్కుడు సినిమాల పోలీస్ అయిన రవితేజతోటి రౌడీ పొలిటీషియన్ కొడుకు డ్యాన్స్ చేయమని ఎట్లా ఆర్డర్ సేమ్ అదే పని చేసిండు తేజ్ ప్రతాప్ యాదవ్. ఈ వీడియో ఇట్లా వైరల్ అయ్యే వరకు బీహార్ సర్కార్ సీరియస్ అయిపోయింది. ఒక ప్రతిపక్ష ఎమ్మెల్యే డ్యాన్స్ చేయమంటే డ్యాన్స్ చేస్తావా, పోలీసువేనా నువ్వు, నీకెట్లా సిగ్గు లేదని సస్పెండ్ చేసింది. పాపం ఆ కానిస్టేబుల్ తప్పే ఉన్నది. తేజ్ ప్రతాప్ ఒక ఎమ్మెల్యే, తండ్రి మాజీ సీఎం, తల్లి మాజీ సీఎం, అలా కొడుకు ఎమ్మెల్యే సాబుగా ఆర్డర్ చేసిండు. ఆయన చెప్పినట్టు చేయకుంటే నిజంగానే మనసులో పెట్టుకుని ఏడ ఉద్యోగంలోకి వెళ్ళి సస్పెండ్ చేస్తాడన్న భయం కొద్దీ ఏదో ఎగిరినట్టు చేసిండు. కరవమంటే కప్ప కోపం, ఇడవమంటే పాము కోపం అన్నట్టు డ్యాన్స్ చేయకుంటేనేమో ఆయన కోప్పడతాడు, చేస్తేనేమో పోలీస్ బాసులు కోప్పడతారు. అడకత్తెర్ల పోకచెక్క లెక్క క్రష్ అయిపోయింది మాత్రం ఈ కానిస్టేబులే. ఇక ఇదే ముచ్చట మీద అక్కడ బీజేపీ వాళ్ళు బీహార్లో ఇంకా గూండా రాజకీయమే నడుస్తున్నది అనుకుంటా గరం అవుతున్నారు. ఆర్జేడోళ్ళు మాత్రం బాడీగార్డును ఫ్రెండ్లీగా డ్యాన్స్ చేయమంటే తప్పేమున్నదా అని సమర్థించుకుంటున్నారు.
వీకెండ్ వచ్చింది, మంచిగా బీచ్కు పోయి ఇసుకలో కూర్చొని సముద్రంలో కెరటాలను చూసుకుంటా ఆ సప్పుడు ఇనుకుంటా కూసుంటే మస్తు మజా ఉంటుంది మామా అనుకుంటా కొంతమంది యూత్ పిల్లగాళ్ళు ఇనోవా కారు వేసుకొని విశాఖపట్నంలో ఉన్న సాగర్ బీచ్కు పోయిర్రు. ఇక బీచ్లో మస్తుగా ఎంజాయ్ చేసి ఇంటికి వద్దామని కారు ఎక్కిర్రు. కానీ ఆ కార్లకెళ్ళి భయపెట్టే సౌండ్లు వినొచ్చినాయి. అందరూ గజగజ వణికిర్రు. కార్లకెళ్ళి దిగి చూసిర్రు. ఇక తర్వాత కారు కింద కనిపించింది చూసి వాళ్ళ గుండెలు వణికిపోయినాయి. ఏంది దయ్యాన్ని చూసిర్రా భూతాన్ని చూసిర్రా, దేనికంత భయపడ్డరు అంటారా? పోయి చూసిరా పోరి మరి ఏమైందో.
ఇగో అదే ఈ కారు. ఈ కార్లో వచ్చిన వాళ్ళు బీచ్కు పోయి సముద్రంలో వ్యూ చూసి చల్లబడితే ఓ కొండశీలు వచ్చి బండి ఎక్కి డోర్లు ఏడున్నాయో తెలియక వెనక సైడు టైర్ల మీద మడగర దగ్గర బజ్జుండి కార్లు ఎక్కిన పిలగాలను గజ్జుమని వణికిచ్చింది. రే మామ ఇదేంద్రా దీని బండ వాడా ఎవడో పిలిచినట్టు మన బండి ఎక్కిందేంద్రా అని దాన్ని అడిగించి బెదిరించి పంపించే ప్లాన్ వేసిరు కానీ వర్కౌట్ కాలే. ఎవరైనా హెల్ప్ చేస్తారా అని జూదాకా పోయి చూసిరట. ఆడ కూడా ఎవ్వరు కనిపించలేదట. ఇక అదే టైంలో సిఐ ఎస్ఐ సార్లు అట్లకెళ్ళి పోతుంటే ఈ టైంలో ఈడేం చేస్తారు బాబు అనుకుంటా యూత్ పిల్లగాలను ఆపి అడిగిరట. ఈ లోపల డయల్ 100 కూడా ఫోన్ చేసి చెప్పిరట. అసలు సంగతి తెలుసుకొని పోలీసు వాళ్ళు కార్తానికి వచ్చిర్రు. ఇక వస్తా వస్తానే విశాఖపట్నంలో ఏడ పాము కనిపించినా ఎంబడే పోయి పట్టుకునే గీ కిరణ్ అన్నకు మతలావిచ్చిర్రు. కిరణ్ అన్న దబ్బున రానే వచ్చిండు. ఇక ఆపరేషన్ పైథాన్ స్టార్ట్ అయిపోయింది. ఇద్దరు వాటి గుంజిన గింత కూడా మెసులుతలేదు. అరే రే రే పడ్డవా అన్నా, చూడు చూడన్నా, నోరు తెరిచి కర్వ కర్వ మీదకి వస్తుంది. అరే జరగన్నా జరుగు, అరే
ఏం పర్లేదు పర్లేదు, ఏమవుతుంది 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 ఏమవుతుంది.
ఏ ఏం కాలే ఏం కాలే, పట్టు తప్పి కింద పడ్డాడు అంతే. ఏది ఏ పాటి పెద్దగా ఉన్నదన్న పాము?
పాము.
అబ్బర బిడ్డ కొద్ది పెద్దగా లేదు కదా, మరి మనుషులు తిరిగే ఏరియాలకు ఎట్లా నక్కి నక్కి వచ్చింది ఈ పాము? ఏందో ఏడ జాగ దొరకలేనట్టు కారెక్కి కూసున్నది. మొత్తానికైతే కొండ శిలువను బయటకు తీసినాక అందరూ నిమ్మలమయ్యారు. అటు అర్ధరాత్రి 1 గంటకు కూడా దబ్బున ఉరికిపోయి పామును బట్టి బయటకు తీసిన కిరణ్ అన్నకు జల్దిగా రెస్పాండ్ అయిన పోలీసు వాళ్ళకు thanks చెప్పబట్టిరిగా కారు పిల్లగాళ్ళు ఆడున్నోళ్ళు.
ఇవి అటి స్మార్ట్ వార్తలు. రేపు మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు ఏం చేస్తారు? చూస్తూనే ఉండుర్రి TV9.